Chhatrapati Veer Shiva चमके।
Hi guys, welcome back. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈరోజు అయితే నా సబ్స్క్రైబర్స్ అందరికీ మా ఊర్లో ఉన్న గణేషులను మొత్తం మీకైతే చూపిస్తాను. Let's go. First అయితే నేను మా ఇంట్లో పెట్టిన గణేషుడిని అయితే చూపిస్తాను, మా మట్టి గణేషుడిని. రండి, ఆహ్వానించండి. ఎలా ఉంది గాయస్? నార్మల్గా చిన్న గణేశుడైనా ఎంత బాగా డెకరేషన్ చేశాను కదా మేము. ఇలా అన్నమాట. ఇక్కడ నేను చేసిన మట్టి వినాయకుడు, ఇంకా మేమైతే ఇంకో బయట నుంచి తెచ్చుకున్న మట్టి వినాయకుడు. ఎలా ఉంది గైస్? బాగున్నాయా? I think so nicely. పూజ ఇది వచ్చేసి ఫోర్త్ డే పూజ, మీరు చూస్తుండొచ్చు. ఫస్ట్ డే సెకండ్ డే ఇది మా మమ్మీ పెడతారు కదా వీడియోస్, షార్ట్ వీడియోస్ భజన చేసిన అవన్నీ పెట్టారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి రేపు అయితే ఫిఫ్త్ డే పూజ కాబట్టి రేపు అయితే మేము నిమజ్జనం చేస్తామన్నమాట. మా బుజ్జి గణపతి చాలా బాధ అనిపిస్తుంది నాకైతే, ఎమోషన్ అనిపిస్తుంది. రేపు నిమజ్జనం చేసేటప్పుడు ఆ వీడియో అయితే మా మమ్మీ అప్లోడ్ చేస్తారు, చూసేయండి. ఓకే, సో మనము ఊర్లో ఉన్న గణేషుని మొత్తం చూడడానికి వెళ్ళిపోదాం. Let's go. So guys, first గణేషుని దగ్గరికి అయితే ఈ గణేషుని దగ్గరికి అయితే పోసేసాము. ఛత్రపతి ప్లస్ గణేషుడిని అయితే ఇలా తయారు చేశారు. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ గణేషుడు. ఓకే చూడండి, ఇంకా look there, Shivaji, Chhatrapati Shivaji movie release అయింది గైస్. ఛత్రపతి శివాజీ ఫేమస్ కాబట్టి ఆయన మూవీతో ట్రెండ్ అయిన మూవీతో ఆయన విగ్రహం ఇలా కూర్చున్నట్టు, ప్లేస్ పక్కన గణేషుని పక్కన కూర్చున్నట్టు, కింద ఇంకా ఏనుగు అనమాట. గణేషునికి ఫేవరెట్ ఏనుగు. బాగుంది కదా, నైస్. ఇప్పుడు సెకండ్ వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో గాయస్, ఇప్పుడైతే సెకండ్ గణేషుని దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఇది కూడా సేమ్ ఛత్రపతి శివాజీ గణేశుడే అనమాట. చూడండి, ఇది కూడా బాగుంది కదా. ఛత్రపతి శివాజీ గారు గణేషుని పక్కన ఇలా నిల్చున్నట్టు గాయస్. ఈ సెకండ్ గణేశుడు ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే,
Wow, nice.
గణేశుడు చూడండి ఇలా పెట్టుకున్నాడు. Yes, nice guys. First అయిపోయింది, సెకండ్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ గణేశునికి వెళ్దాం. Let's go. So guys, ఇప్పుడైతే మన నెక్స్ట్ గణేశుని అయితే చూసేద్దాము. ఇదే కమ్. సో గాయస్, మీరైతే నెక్స్ట్ గణేశుని చూడాలనుకుంటున్నారా? పెద్ద గణేశుడు అనమాట. చూడండి. సో లాస్ట్ ఇయర్ ఎప్పుడైనా ఇయర్ ఎప్పుడు ఒక్కోసారి వస్తే ఇక్కడే వస్తామన్నమాట. ఎందుకంటే చాలా పెద్దగా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది, ఎంత డెకరేషన్ బాగుంటుంది. డెకరేషన్ చూడండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
ఇది వచ్చేసి మా ఓన్ హౌస్ పక్కన గణేశుడు అనమాట, మా కాలనీ గణేశుడు. చూసేయండి, చూస్తానంటే ఎంట్రన్స్ లో ఇలా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా అక్కడైతే శివుణ్ణి పెట్టారు, వాళ్ళ డాడీని, గణేశుని వాళ్ళ డాడీని పెట్టారు. సో గాయ్స్, గణేశుని వాళ్ళ డాడీ శివుణ్ణి అయితే పెట్టారు అనమాట. ఎంట్రన్స్ లో ఇలా రాగానే శివుణ్ణి పెట్టారు. బాగుంది. ఇప్పుడు గణేశుని దగ్గరికి వెళ్ళిపోదామా? ఇలా బాబు దేవుడు. Let's go. So guys, ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి పెద్ద గణేశుడు అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇక్కడ మొత్తం బయట అనమాట, ఇలా డెకరేషన్ అయితే చేశారు. బయట మనం గుడి కడితే ఎలా ఉంటుంది అలానే చేశారు డెకరేషన్. ఇంకా లోపలికి వెళ్దాం రండి.
అండ్ సో నెక్స్ట్ గణేశుడు వచ్చేసి మా పాతింటి సైడ్ అన్నమాట. చూడండి, ఇక్కడ సైడ్ అయితే ఇలా డెకరేషన్ చేసేసారు. పైన ఇక్కడ డెకరేషన్ వచ్చేసి పువ్వులు అయితే ఫ్లవర్స్ వేశారు. సో మనం గణేశుని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ గణేశుడు చాలా బాగున్నాడు కదా, ఇంత పెద్ద గణేశుని చూస్తుంటే అలానే చూసుకోవాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది గణేశుడు కదా. గణేశుని తొండం చూడండి ఎంత బాగుంది, సర్కిల్గా బాగా వచ్చింది. ఇంకా దేవుడు అయితే మనకి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నాడు, మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా గణేశునికి లడ్డు అయితే పెట్టేశారు. ఇంకా చిన్న చిన్న గణేశుడు గైస్. సో గైస్ ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ గణేశుడు అనమాట. ఈ గణేశుడు చూడండి, నార్మల్గా ఇలా చిన్న క్యూడ్ అండి.
విసిల్ మ్రోగింది, ఉదయమైంది. స్టార్ట్ ఎలా చేశాడంటే లైఫ్ యొక్క రేస్లో దూసుకెళ్లాడు.
టైగర్ పైన అయితే కూర్చున్నాడు అనమాట గణేశుడు.
ఆఫీస్కెళ్ళి చేశాడద్భుతం.
ఇంకా లడ్డు చూడండి వెరైటీగా. ఇంకా మనము హారతి తీసేసుకుందాం. సో గాయస్ ఇంకా అన్ని గణేశులు చూస్తుంటే అట్లనే చూడిపోవాలనిపిస్తుంది. ఇంకా ఇంటికి రాబుద్ది అయితే లేదు. ఇంకా ఈ గణేశుడు అయిపోయింది. ఇంకా మా సైడ్ మా పాతింటి దగ్గర మా దగ్గర ఉన్న గణేశుడు అయితే మీకైతే చూపిస్తాను. Let's go, వెళ్దామా రండి మరి. సో గాయస్ ఇప్పుడైతే మా గల్లీ గణేశుడి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి మా గల్లీ గణేశుడి దగ్గరికి అయితే ఆహ్వానించండి గాయస్. సో మా గల్లీ గణేశుని దగ్గరికి అయితే వచ్చేసాము, చూసేయండి. బ్యాన్ కొట్టండి, బ్యాన్ కొట్టండి.
ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
పక్కన టైగర్స్ అయితే ఉన్నాయి.
చూడండి గణేశుడు చూడండి డాన్స్ ఆడుతుంది చూడండి గైస్, భలే భలే శబ శబ భలే భలే అని ఆడుతుంది చూడండి. ఇంకా గణేశుడు పైనుంచి ఇలా పెట్టేశాడు అనమాట. దాన్ని ఏమంటారు మమ్మీ?
అది గొడ్డలి,
ఆ గొడ్డలి ఇలా పట్టుకున్నాడు అనమాట, ఆ పరశురాముడిది.
పరశురాముడిది
ఇంకా రాక్షసులు ఉంటారు కదా, వాళ్ళని సంహరించడానికి అనమాట.
సంహరించడానికి.
అక్కడ
డీజే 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 గణేశుడు,
డీజే అనమాట, అంటే ఇట్లా పట్టుకుని చెవులకి డీజే టిల్లు మరి ఇట్లా అంటుండు గాయస్.
డీజే టిల్లు డీజే ganesh వేరు.
జబల్ ganesh మహారాజ్ కి, జబల్ ganesh మహారాజ్ కి. चिट्टेल का कांग गई लड्डू लेके भाग गई, चिट्टेल का कांग गई लड्डू लेके भाग गई. సో గైస్ పూర్తిగా అయితే క్లియర్గా మీకు అయితే మళ్ళీ ఒకసారి గణేష్ అయితే చూపిస్తాను, చూసేయండి. సో గైస్ లాస్ట్ ఫైనల్ మా ఇంటి దగ్గర ఉన్న కాలనీ దగ్గర పెద్ద గణేషుని అయితే పెట్టారు, చూద్దామా? Let's go, రండి ఇంకా చూపిస్తాను మా కాలనీలో ఉండే గణేషుని. సో మా రెంట్ హౌస్ కాలనీ సైడ్ అయితే గణేషుని అయితే పెట్టారు, చూసేయండి. ఇంకా ఎంత పెద్ద గణేశుడు కదా. ఇంకా రెంట్ హౌస్ కాబట్టి ఇంకా అందరూ ఉంటారు కదా, ఇంకా రెంట్కు ఉంటారు కదా, అందరు పూజలు చేయడానికి వస్తారు. ఇంకా పూజలు కావాలంటే మనం పూజలు చేసుకోవచ్చు. ప్లస్ ఇంకా గణేషులు పెట్టుకోవాలంటే గణేషులు పెట్టుకోవచ్చు. అక్కడ నిండిపోయాయి గైస్ మొత్తము. సో గైస్ ఊర్లో ఉన్న గణేషులన్నీ చూపించాను కదా, ఆ గణేషులలో మీకు ఏ గణేషుడు నచ్చిందో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to bell ఐకాన్ని కొట్టేసేయండి. ఓకేనా? Bye guys.
Rinki Rinki.
Hi guys, పూజ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా అందరినీ చైర్ల మీద అయితే కూర్చోబెడతారు. అక్కడ స్పేస్ ఇచ్చారన్నమాట, ఎందుకంటే ఇంకా వెహికల్స్ అవన్నీ వెళ్తాయి కాబట్టి. ఇంకా మా గణేషుని చూడండి, డెకరేషన్స్ అక్కడ చూడండి. ఇంకా
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వగా షోడశీతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై మహాగణాధిపతయే నమః.